తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. పదిహేడవ పాశురంలోకి ప్రవేశించాం. ఈరోజు స్వామి స్వామి యొక్క సోదరుడు బలరాముణ్ణి, అలాగే తల్లి యశోదను, తండ్రి నందుడిని అందరినీ సేవించేసుకున్నారు ఈరోజు. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் నందగోపాల ఎழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரம் ஊடறுத்து ஓங்கி உலகளந்த உம்பரு கோமானே உறங்காது எழுந்திராய் செம்பொற்கழலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கு ఏలోరెంబావాయ్. భవనంలోకి ప్రవేశించగానే ఒక పెద్ద హాల్ లాగా ఉంది. నాలుగు బంగారు మంచాలు కనిపిస్తున్నాయి. గుమ్మానికి మొదటిగా నందుడి మంచం కనిపించింది. తర్వాత యశోద, ఇలాగా ఉన్నాయన్నమాట. ఆ ముందు ఉండే నందుడిని ప్రార్థిస్తున్నారు. అంబరమే తన్నీరే సోరే, ఆహా నందగోపాల, వస్త్రములను దానం చేశావు, జలములను దానం చేశావు, అన్నములను దానం చేశావు. నందగోపుడా, ఎం పెరుమాన్ నందగోపాల, ఆయన లోకానికంతటికీ పెద్దవాడైతే కృష్ణుడు, ఆయనకేంటే పెద్ద అయినటువంటి వాడివి నువ్వు అని అంటూ వస్త్రాలను, నీటిని, అన్నమును దానం చేసింది కృష్ణుడైతే పిల్లాడికి ఎలా వస్తాయండి ఆ గుణాలు పెద్దవాళ్ళకి లేకపోతే? నువ్వు కూడా అలాగే చేశావు నందుడా అంటున్నారు. అంటే ఆ నిద్ర మేలు కొలిపేటప్పుడు స్తుతిస్తూ వాళ్ళలో ఉండేటటువంటి గొప్ప గుణాలను తలుచుకుంటూ అన్నమాట. వాళ్ళు విడిగా వేరే ఇచ్చి ఉండొచ్చు, కానీ కృష్ణుడు ఇలా ఇచ్చాడు కాబట్టి కృష్ణుడు ఇచ్చినటువంటి వాటిని ఆ తండ్రి అందు ఆరోపించి ఊహించి పాడుతున్నారు. యజుందిరాయ్ మేలుకొయ్యా, తర్వాత ఆయన మేలుకున్నట్టుగా అనిపించింది. కొంబనార్కెల్లాం కొజుందే కులవిళక్కే ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్. కొంబనార్కెల్లాం కొజుందే కులవిళక్కే, అందరిలోకి కూడా కుల దీపమైనటువంటిది యశోదమ్మ. ఎలాగంట ఇలాంటి కృష్ణుణ్ణి తెచ్చిచ్చిందండి నందవ్రజానికి అన్నారు. చాలా నాజూకుగా ప్రబ్బలి మొక్కలాగా సుకుమారంగా ఉండేటటువంటి యశోదమ్మ ఎంపెరుమాటి, నీవు నిద్రపోకూడదమ్మా, మెలకు తెచ్చుకో అంటున్నారు. ఉంబరు కోమానే ఊరంగాదు ఎజుందిరాయ్. ఇక ఆ తర్వాత ఇంకొక అడుగు ముందుకేస్తే అక్కడ చిన్న పాదాలు కనిపిస్తున్నాయి. మొత్తం కప్పుకొని పడుకుంటే కింద పాదాలకి శంకు చక్రం కనిపించింది అనమాట. సో ఉంబరు కోమానే ఊరంగాదెజుందిరాయ్, కాలములనన్నింటినీ కూడా గెలిచినటువంటి వాడా, నిర్వాహకుడా, ఉలగళందా నీ పదములతోటి లోకములను కొలిచినటువంటి వాడా, నువ్వు పడుకోకూడదయ్యా, లేవాలి అంటున్నారు. ఇక తర్వాత మంచం ఎవరిదంట? బలరాముడు. ఎలా తెలిసింది? ఆయన కాలు కొద్దిగా బయటకు వచ్చిందంట. ఆ కాలుకి బంగారు పెండెరం ఉందంట, బంగారు కడియం ఉన్నదట. అది చెప్తున్నారు. అలాంటి కడియాన్ని ఎందుకు వేశారయ్యా అంటే, నీవు అడుగు పెట్టాకే ఇదిగో మా నందవ్రజంలో ఇలాగా కృష్ణుడు వచ్చాడు అని ఆయనకి సన్మానం చేశారట. అలాగా బలరాముడు. ఉంబియుం నీయుం ఉరంగు ఏలో రెంబావాయ్, నీవు నీ తమ్ముడు పడుకోవద్దు, మేలుకోండి అని ఆండాల్ తల్లి ప్రార్థిస్తుంది. ఆండాల్ గోష్ఠి అంతా కూడా, ఈ గోపికలంతా కూడా అందరం కలిపి సేవిద్దాం పదిహేడవ పాసురాన్ని. రేపటి రోజు విశేష పాసురం, విశేష ప్రసాదాలు, అమ్మవారిని నిద్ర మేలుకొలుపుతున్నారనమాట. అమ్మవారి దగ్గరికి నెమళ్ళు నడక నేర్చుకోవటానికి వస్తాయట, కోకిలలు సంగీతం నేర్చుకోవటానికి వస్తాయట. అలాంటి అమ్మని రేపటి పాసురంలో మేలుకొలుపులు పాడుతున్నాం అనమాట. కలుద్దాం. జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం.